బాబాయ్ బ్రేక్ డాన్స్ చేసేస్తుంది ఏంటిది? బ్లడ్ అని కూడా పెంచేస్తుందండి. హల్వాని హెల్తీగా ఎలా చేయాలా అని హైరానా పడడం ఆపేసి అల్లరి పిల్లల ఆకలిని ఆరోగ్యంగా ఆంఫర్ట్ చేసే హల్వాని అదరగొట్టేద్దాం వచ్చండి. మిక్సీ జార్లో అరకప్పు బీట్రూట్ తురుము, మూడు చెంచాలు రాగిపిండి, కొంచెం నీళ్ళు పోసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుని టీ చెక్కల్లో వేసుకుని వడకట్టేసుకున్నాక అందులోనే అర చెంచాడు కార్న్ఫ్లోర్ వేసుకుని ఉండలేకుండా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఒక గిన్నెలో నెయ్యి వేసి జీడిపప్పులు వేసుకుని దోరగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. అందులోనే ఆరు టేబుల్ స్పూన్ల తురిమిన బెల్లం వేసుకుని రెండు చెంచాలు నీళ్ళు పోసుకుని బెల్లం కరిగిపోయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని బెల్లం పక్కన వేసేయండి. సిమ్ లోనే పెట్టుకుని అలా ఐదు నిమిషాలు కలిపారంటే చిక్కబడుతుందండి. అప్పుడు చెంచాడు నెయ్యి వేసుకుని మళ్ళీ ఐదు నిమిషాలు సిమ్ లో కలిపారంటే చిక్కబడుతుందండి. మొత్తానికి నాలుగు చెంచాలు నెయ్యిని అప్పుడప్పుడు వేసుకుంటూ సిమ్ లోనే అలా కలుపుతూ ఉంటే పూర్తిగా చిక్కబడిపోతుందండి. అప్పుడు ఏ పెట్టుకున్న జీడిపప్పు పలుకులు చిటికెడు ఉప్పు కూడా వేసుకుని సిమ్ లోనే ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు మగ్గు పెట్టేసుకున్నాక నెయ్యి రాసుకున్న గిన్నెలు వేసుకుని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత అంచులు స్క్రాప్ చేసేసి తిరగేసుకుని ముక్కలు కోసుకుని తింటే ఉంటదండి. హంస వాహనం ఎక్కి హిమాలయాల్లోకి హాలిడేకి వెళ్ళినంత హ్యాపీగా ఉంటదండి.